ఇప్పుడు రుద్రాక్షలు అమ్మేవారు చాలా మంది ఏం చెప్తారంటే అన్ని నిజమైనవే అంటారు. అసలు నార్మల్ పీపుల్ అవి నిజమైనవా లేకపోతే డూప్లికేటా అని ఎలా గమనించవచ్చు?
ఇక్కడ మనకి రుద్రాక్షలు సాధ్యమైనంత వరకు అన్ని చోట్ల కూడా అంటే ఎక్కువ డూప్లికేట్సే అమ్ముతారు. నాకు అర్థం కాని విషయం అది.
ఓకే.
నేపాల్లో కూడా రుద్రాక్షలు డూప్లికేట్సే ఎక్కువ అమ్ముతారు. తర్వాత రుద్రాక్షలు ఒరిజినల్కి డూప్లికేట్కి తేడా తెలియనంతగా దాదాపు 50-60 సంవత్సరాల క్రితం నుంచే డూప్లికేట్స్ బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయన్నమాట. అప్పట్లో రుద్రాక్షలు ఎక్కువ దొరికే కావు, అందువల్ల రుద్రాక్షల యొక్క వాడకం ఎక్కువ ఉండేది. అప్పుడు డూప్లికేట్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ చైనా వాళ్ళు కానివ్వండి, మన ఇండియన్స్లో కొంతమంది కానివ్వండి, దురాశపరులు, దుర్మార్గులు రుద్రాక్షను కట్ చేసి దాన్ని ఫేసెస్ పెంచి ఎక్కువ రేటుకు అమ్మటం అనేది, తద్వారా లాభం గడించడం అనేది చేస్తూ ఉన్నారు.
ఓకే.
అయితే ఇది ఎంతో క్షమించరాని నేరం, అలాగే దోషం కూడా వాళ్ళకి, వంశాలను పట్టి కుడుతుంది.
ఓకే.
అటువంటి ఇలాంటి విషయంలో మరి డూప్లికేట్ రుద్రాక్ష ఇది అని సామాన్యులు తెలుసుకోవడానికి అవకాశం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే అంత ఒరిజినాలిటీ అక్కడ జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు నీకు ఒక మామిడికాయ అంటే తెలుసు కదా, జామకాయ అంటే తెలుసు.
అవును, తెలుసు.
ఎందుకు తెలుసు? నువ్వు అది పట్టుకున్నావు, తిన్నావు, దాన్ని చూసావు, చెట్టు నుండి చూసావు.
దాని కలర్
కానీ జామకాయ కూడా అంతే, జామ చెట్టు, జామ ఆకు అన్నీ మనకు తెలుసు. కానీ రుద్రాక్ష చెట్టు నువ్వు ఎప్పుడు చూసావు, ఎక్కడ చూసావు, అసలు చెట్టుదేనా అది తెలియదు మనకి.
చూడలేదు. తెలీదు.
సో అసలు అది ఏంటో తెలియదు. ఇది రుద్రాక్ష, సో రుద్రాక్ష, ఇది రుద్రాక్ష అంతే. అలా రుద్రాక్ష రుద్రాక్ష రుద్రాక్షగా అందరి చేతుల్లోకి వెళ్ళటం, అది రుద్రాక్షగా చలామణి అవ్వటం, అది ఒరిజినల్ కాదో తెలియక ఎంతోమంది అమాయకులు, పెద్ద పెద్ద ప్రభుత్వ అధికారులు కూడా నా దగ్గరకు వచ్చి వాళ్ళు డూప్లికేట్ మాలలు చూసి నేను విస్తుపోయిన రోజులు చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు అత్యంత నమ్మకస్తుల దగ్గర కొన్నారయ్యి మళ్ళీ అలాంటి రుద్రాక్షలు కూడా డూప్లికేట్గా ఉండటం, ఫేసెస్ పెంచిన రుద్రాక్షలు వేసుకుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాను నేను.
ఓకే.
అలాగే వీటిని మరి ఎలా గుర్తించాలి అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఒక ల్యాబ్ సర్టిఫికేట్ అనేది, అలాగే లెన్స్ ద్వారా చూడటం, తర్వాత స్కానింగ్ ద్వారా, ఎక్స్రే ద్వారా కొన్ని తెలుస్తాయి.
ఓకే.
దాంట్లో కూడా కొద్దిగా తెలుస్తుంది. మెయిన్ I test మాత్రమే, అంటే రుద్రాక్ష నిపుణుడు మాత్రమే దాన్ని ఐడెంటిఫికేషన్ చేయగలడు రుద్రాక్షని.
ఓకే.
ఎప్పుడైతే రుద్రాక్షను మనం చూసినప్పుడు ఒక పంచముఖి ఉంది, దానికి 5 ముఖాలు ఉంటాయి. అలాగే దశముఖి ఉంది, దానికి 10 ముఖాలు ఉండాలి.
సో ఎన్ని ముఖాలు, ఊర్ధ్వముఖం నుంచి అధోముఖం వరకు ఉన్న ఒక కాలువ లాంటి ఆ గీతలో ఎన్ని ఉంటే, ఎన్ని గీతలు ఉంటే అన్ని ముఖాలు అని చెప్తాం. ఒక కాలువకి ఒక గీతకి మధ్యలో ఉన్న చాంబర్ని దాంట్లో ఒక విత్తనం ఉంటుంది.
ఓకే.
అంటే 10 ముఖాలంటే 10 చాంబర్స్ ఉండాలి దాంట్లో, 10 విత్తనాలు ఉండాలి దాంట్లో.
ఓకే.
కొన్ని విత్తనాలు ఉండకపోవచ్చు, ఒక్కోసారి ఎండిపోతాయి దాని యొక్క డెవలప్మెంట్ని బట్టి. మొత్తం మీద 10 ముఖాలు అంటే 10 చాంబర్స్ ఉన్న ఆ రుద్రాక్షను దశముఖి అంటాం. సో ఇది ఎక్కువ శాతం పంచముఖి రుద్రాక్షని డబల్ డబల్గా చేసి దాన్ని దశముఖిగా చేయటం ఇలా చేస్తారు. ఎప్పుడైతే రుద్రాక్షని ముఖాలు పెంచారో అప్పుడు అది డూప్లికేట్ అయిపోయింది కదా. అదేవిధంగా గౌరీ శంకర రుద్రాక్ష అని ఉంటుంది. 2 రుద్రాక్షలు పంచముఖిని అరగదీసి గంబెట్టి అతికిస్తారు. ఇట్లా అతికించినప్పుడు అది గౌరీ శంకర్ అవుతుంది, కానీ అది డూప్లికేట్ అయింది కదా.
ఓకే.
కానీ మూలం ఏంటి? రుద్రాక్షే. అంటే డూప్లికేట్ని కూడా రుద్రాక్షతోనే చేయించడం వల్ల ల్యాబ్ సర్టిఫికేట్ ఏమొస్తుంది? రుద్రాక్ష అని వస్తుంది. దాంట్లో కటింగ్ దగ్గర జాయింట్ ఉందా, న్యాచురల్ ఉందా, అది మనం గమనించాలి. ఇలా రుద్రాక్షలోని మనం చూడాలి అనుకుంటే దాదాపుగా అనేక కోణాల్లో మనం గమనించాల్సి ఉంటుందన్నమాట. దాంతోపాటుగా రుద్రాక్షలను ధరించే ముందే మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత రుద్రాక్షల్లో ఎక్కువ డూప్లికేట్స్ అనేది ఉత్తర భారతదేశం నుంచే మనకు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా చైనా నుంచి కూడా ఎక్కువ వచ్చే అవకాశం కూడా లేకపోలేదన్నమాట. ఈ విధంగా మనం ఫస్ట్ I test ద్వారా మాత్రమే మనం రుద్రాక్షని ఐడెంటిఫికేషన్ చేసే అవకాశం ఉంటుంది అదనమాట.